హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆయన అయితే మాన్స్టర్ కార్ repair చేస్తాను అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి స్టార్ట్ చేసిండు. ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో పెట్టి కొన్నాడు అది. ఆహాన్ చిన్నగా ఉన్నప్పుడు అసలు వాడికి అప్పుడు ఆడడం తెలీదు, పాడు చేసిండు అనమాట. ఇప్పుడు ఆడుకుందాం అంటేనేమో అదేం repair వచ్చి పడింది. దాని ఐటమ్స్ అన్నీ గ్యాదర్ చేసి repair చేస్తాను. పిల్లలు వచ్చిళ్ళు కదా, అల్లుడు కోడళ్ళు. అప్పటి vlog ఇది మిస్ అయింది, సో ఇప్పుడైతే షేర్ చేస్తాను. repairing అంటే చాలా ఇష్టం ఆయనకి. అసలు ఆయనతో పాటు నేను కూడా చాలాసార్లు ఫీల్ అవుతా ఇప్పటికీ కూడా, అసలు mechanical engineering ఎందుకు చదవలేకపోయినా అని. అసలు అదైతే బాగా సెట్ అయ్యేది మా ఆయనకి. మా ఇంట్లో ప్రతి ఐటెం ఏది repair వచ్చినా కూడా ఆయనే ఓన్గా చేస్తాడనమాట. ఏదైనా డౌట్ ఉంటే తెలుసుకుంటాడు, దాని గురించి తెలుసుకొని పర్టికులర్గా అది కరెక్ట్ సెట్ అయ్యేదాకా అస్సలు వదలడు అనుకోండి. ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది ఏది చేసినా కూడా. అప్పుడప్పుడైతే నాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అయినా నాకు డౌట్ ఏంటంటే, ఈ మెకానిక్ అంటే ఏదైనా repair చేయాలంటే చాలా ఓపిక ఉండాలి, అప్పుడే ఫోకస్ చేసి దాన్ని కరెక్ట్గా సెట్ చేయగలుగుతారని చెప్తారు. కానీ ఆలోచిస్తే అనిపిస్తుంది అసలు ఓపిక చాలా తక్కువ ఆయనకి. ఆయనకేంటి నాకు కూడా ఓపిక అస్సలు ఉండదు. అట్లాంటిది ఎట్లా చేయగలుగుతా అండ ప్రతి వర్క్ని అని నేను ఫీల్ అవుతా. కానీ నాకు అర్థమయ్యేది ఏంటంటే, ఒక వర్క్ చేయాలంటే ఓపిక ఒక్కటే కాదు, ఇష్టం ఉండాలి. ఇష్టం ఉంటే ఇంకా ఎట్లాంటి పనులైనా చేయగలుగుతాం. repairing అనేది ఈ బొమ్మలు ఒకటే కాదు, ఎవ్రీథింగ్ ఎలక్ట్రానిక్స్ కూడా చేస్తాడనమాట ఓన్గానే. ఆయన నేర్చుకునేది ఏం లేదు. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఇవి ఉన్నాయి కదా, ఆ యూజ్ అయితే అని అన్నీ తెచ్చి పెట్టుకుంటాడు ఆయన. అట్లా ఇప్పుడు ఈ మాన్స్టర్ కార్కి యూజ్ చేస్తాను ప్రస్తుతానికైతే. యా గ్లూ స్టిక్స్, గమ్ము, ఇంకా కట్టరు, ఇంకా వెల్డింగ్ చేసేది ఒకటి లేటెస్ట్గా తెప్పించుకున్నాడు. అదన్నీ చూపిస్తా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా, అసలు ఇంతకీ repair అయిందా ఏంటి అనేది. ఇప్పుడైతే మేము పిల్లలందరినీ తీసుకొని నేను ఒక్కదాన్నే వెళ్తానా, ఆయన రాలేదు, ఆయన వర్క్ ఉండి వెళ్ళిండనమాట, కుదరట్లేదు. సరే అని మమ్మల్ని వెళ్ళమని చెప్పిండు. పిల్లలు వచ్చిన దగ్గర నుంచి అసలు బయటికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండి ఉండి బోర్ కొడుతుంది వాళ్ళకు కూడా. ఎందుకంటే విలేజ్లో ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని మంచిగా తిరుక్కుంటూ ఆడతారు కదా, ఇక్కడ అట్లా ఏం లేదు. ఏదన్నా ఉంటే ఇంకా టీవీ అంతే. కాబట్టి ఇంకా బయటికి తీసుకెళ్దామని నేనైతే తీసుకొచ్చిన. ఇది అమరవీరుల స్తూపం పరకాల్లో ఫేమస్ అంటే ఫేమస్. అప్పట్లో ఈ ఏరియాలో స్వాతంత్ర సమరయోధులు అంటే స్వాతంత్రం కోసం పోరాటం జరిగింది కదా, అప్పట్లో ఈ ఏరియా నుంచి చాలామంది పార్టిసిపేట్ చేసేవాళ్ళంట. వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ ఏమంటారు పింఛన్ లాగా వస్తా అంటే డబ్బులు monthly forty thousand fifty thousand ఎబోనే వస్తాయి. ముసలి వాళ్ళకు వాళ్ళ వాళ్ళు బ్రతుకున్నంత వరకు వస్తుంది. హైలైట్ జోక్ ఏంటంటే వాళ్ళు బ్రతుకున్నన్ని రోజులు ఆ పింఛన్ వస్తుంది. అంటే ఒక్కొక్క ఫ్యామిలీలో వాళ్ళ మనవాళ్ళు పిల్లలు కూడా అంత సంపాదించలేరనమాట మంత్లీ. ఇంకా వాళ్ళకి వస్తుంది కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు తెలుసా. అట్లా నేను చుట్టుపక్కల చాలా ఫ్యామిలీస్ చూసి మేము అనుకునేది ఆ పింఛన్ కోసమైనా కూడా వాళ్ళని బాగా చూసుకుంటారు కదా, బాగా చూసుకుంటున్నారు కదా అని. ఎందుకంటే వాళ్ళు కూడా మాతో షేర్ చేసుకునేదన్నమాట, వాళ్ళు అందుకోసమే మమ్మల్ని మంచిగా చూసుకుంటారని. సర్లే ఏదేమైతే వాళ్ళ లక్, అప్పట్లో కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడైతే హ్యాపీగా ఉంటారు కదా అని అనుకుంటాం అంతే. ఇదంతా అమరవీరుల గుర్తుగా ఇవన్నీ చెక్కీలు అనమాట. చెక్కీలు అంటే బొమ్మలన్నింటినీ తయారు చేసి ఇట్లా స్టాచ్యూస్ లాగా పెట్టిళ్ళు. అందులో ఒక్కొక్క రకమైన అమరవీరులు ఒక్కో విధంగా ఉంటారనమాట. అంటే ఏజ్తో సంబంధం లేకుండా ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, లేడీస్, లేడీస్లలో కూడా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఇంకా చిన్న బాబు కూడా ఉంటారు. మీకు లాస్ట్లో చూపిస్తా, హైలైట్ అనిపిస్తుంది. ఇది ఏంటిదంటే సిగ్నేచర్ మన అమరవీరుల స్తూపానికి, అంటే ఇదే మెయిన్ థింగ్. ఇక్కడ ఫ్లాగ్ పైన చేత్తో పట్టుకున్నట్టు, దాని చుట్టూ అమరవీరుల ప్రాణ త్యాగంతో మనకు స్వాతంత్రం వచ్చినట్టుగా అది ఎలివేట్ చేసే విధంగా ఆ పిక్చర్ని అయితే డిజైన్ చేసి పెట్టిల్లనమాట. దగ్గర నుంచి చూస్తేనైతే సేమ్ యాస్టీస్గా మనుషులను చూసినట్టు ఇప్పుడే రక్తసిక్తమై ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకా ఫోన్లో నేను అంత బాగా చూపించలేకపోయినా. ఒకరికి చేతులు ఉండవు, కాళ్ళు ఉండవు, మొండెము, చేతులు, తల ఇవన్నీ కట్టయి వేరు వేరు భాగాలుగా పడిపోయి ఉంటుంది. పైనుంచి బ్లడ్ అంతా కిందికి ఇట్లా ఏమంటారు ప్రవహించినట్టుగా ఉంటుంది. పైనేమో ఇంకా మన ఫ్లాగ్ కనిపిస్తుంది అనమాట అరచేతిలో. ఇవన్నీ అంటే అందరి ప్రాణత్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది అని తెలిపే విధంగా ఎలివేట్ చేసి ఆ డిజైన్ అయితే చేపించిల్లు అనమాట. అట్లా ఇది పరకాల సింబల్ అంటే ఇదే పడుతుంది. దీని లోపల ఏముంటుందా అని అనుకునేదాన్ని నేను చాలాసార్లు, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం లోపల ఏముండదు. ఫస్ట్ టైం ఒకసారి చూసినప్పుడు దీని లోపల ఒక పెద్ద బతుకమ్మ ఉండేది, తెలంగాణ ఫేమస్ అదే కదా. అప్పుడు ఇక్కడ ఆడిపించే వాళ్ళేమో న్యూస్ ఛానల్స్లో వేయడానికి ఒక్కొక్కసారి అట్లా యూజ్ చేస్తారు కదా, అట్లా పెద్ద బతుకమ్మ ఉండే. కానీ ఇప్పుడైతే ఏం లేదు, అంత ఖాళీగా ఉంది లోపలైతే. ఏదన్నా మీటింగ్స్, ఏదన్నా సమావేశాలు ఉన్నా కూడా ఇక్కడ మాట్లాడుకుంటారనమాట. ఇక్కడ చూపిస్తా అని చెప్పిన కదా చిన్న బాబు, ఇక్కడ ఒకడు ఉంటాడు, ఇంకా మళ్ళీ లోపల కూడా ఉంటాడు, అటు సైడ్ ఒక దగ్గర ప్లేస్లో కూడా ఉంటాడు అనమాట. అంటే వాళ్ళ మమ్మీ, డాడీ, తాత, మామ, సరే ఎవరైనా వాళ్ళ family వాళ్ళు వెళ్తూ ఉంటే నేను కూడా వస్తా స్వాతంత్ర పోరాటం కోసం అని వెళ్ళిండని అర్థం అన్నమాట. ఇక్కడ బాబు, ఇక్కడ పిల్లల దగ్గర పోయి చూస్తారు. మేము ఫస్ట్ చూసినప్పుడైతే బాగా థ్రిల్గా ఫీల్ అయినాం, ఎందుకంటే ఇంతమంది అంటే అతి సామాన్యులు వీళ్ళంతా, అంటే కలిసికట్టుగా కుల మత భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అంటే మనకు ఫేమస్ ఫైటర్స్ మాత్రమే మనకు తెలుసు, ఎందుకంటే బుక్స్లలో చదువుకున్నాం, అంటే కొన్ని స్పీచ్లలో చెప్పే వాళ్ళు అతి ముఖ్యమైన వాళ్ళ గురించే చెప్తారు. కానీ సామాన్యుల గురించి మనమంతా వింటాం, నార్మల్గా చెప్పిన ఒక లైన్లో చెప్పి వదిలేస్తారు. కానీ కళ్ళారా కళ్ళకు కట్టినట్టుగా కనిపించి చూపించేది మాత్రం ఇది, ఈ పిక్చర్స్ అన్నమాట. దీన్ని బట్టి చూస్తా అంటే తెలుస్తూ ఉంటుంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ వాళ్ళు, డిఫరెంట్ ఏజ్ వాళ్ళు, డిఫరెంట్ జెండర్స్ అందరూ కలిసి పోరాడిల్లు అనేది. సో ఇది ప్రతి ఒక్కరికి గుర్తుగా ఉంటుంది కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. పరకాలకు ఎవరు వచ్చినా కూడా ఇది చూసి వెళ్తారనమాట. అంటే ఎప్పటి నుంచో ఉన్నదంట ఇది.
ఇది ఎప్పుడు స్థాపించారు ఏంటి అనేది శిలాఫలకం ఉన్నది. నాకు అసలు ఐడియా లేకుండే, అందుకోసమని నేను దగ్గర నుంచి వీడియో తీయలేదు. అది ఎప్పుడైనా చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇది vlog. ఇంతమంది freedom fighters ఉన్నారు కాబట్టి మా వాళ్ళతో ఒక్కసారి సెల్యూట్ చేయించిన. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. నచ్చితే like and subscribe. Bye friends.